ఈ సంక్రాంతి కంట అత్తలకు పెద్ద కీడు వచ్చిందట. ఏందనంటే కోడలిది ఏం పని చేయొద్దట ఇంట్లో. బాసాలు దోముడు, ఇల్లు దులుపుడు, ఆ ఇన్- ఆ సజ్జ మీద ఉన్న బాసాలని తీసి తోముడు, ఇవన్నీ అత్తలే చేయాలట. ఎందుకంటే ఇది కీడు కిందనట తెలుసా, కీడు పండగ కాబట్టి ఒకవేళ కోడలు చేసింది అనుకో, నువ్వు కాలు జారు చేయి జారు కింద పడి నడుము ఇరుగుతుందట. అందుకని అత్తలు ఈ మొత్తం పని చేసుకోవాలంటే మళ్ళీ ముగుడు కాడ కూడా కడాయి కాడ కూడా అస్సలే కోడలు ఉండొద్దట. ఎందుకంటే ఈ సంక్రాంతికి పెద్ద కీడాట అత్తలకి, అత్తల మీదనే వచ్చిందట తెలుసా. అత్తలు ఏం చేయాలనంటే మూకుడు కాడ కూర్చొని వాళ్ళకి ఏమేమి కావాలో ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు చేసుకోవచ్చు అట. ఎన్ని కిలోలు అంటే అన్ని కిలోలు పిండి వంటలు. కానీ కోడలిది మాత్రం చెయ్యి అస్సలే పెట్టొద్దట. పుసుకున్న కోడలిది చెయ్యే పెట్టింది అనుకో, కథం నూనె వేలుతుందట, అత్త మీద పడుతుందట. అందుకని కోడళ్ళకి చెప్తున్నా, మీరు ఏమని అనుకుని అత్త సేమమే మన ముఖ్యము, అత్త మంచిగుంటేనే మనం మంచిగుంటాం. కాబట్టి ఏదేమన్నా కానీ అత్తలకి ఏ పని చెయ్యకుర్రి. ఈసారి మూకుడు ఆమెనే చేసుకోమనుర్రి, కడాయి పెట్టుకొని పై ఎన్ని కిలోలు అన్ని కిలోలు అలా బిడ్డకు ఆమెకు చేసుకోమని చెప్పుర్రి. ఉమ్, ఇల్లు కూడా ఆమె దులుపుకోమన్నారు, బాసలు కూడా ఆమె దొంకమన్నారు. మనం మాత్రం చేయబెట్టినాం అనుకో, మన అత్తలకి ఏమన్నా అయితే మనం తట్టుకుంటామా? తట్టుకోలేము. కాబట్టి అత్త మీద కీడు వచ్చి.